Pan India star గా దుమ్ము రేపుతున్న రెబల్ స్టార్ ఇప్పుడు వరుసగా సినిమాలతో బిజీ బిజీగా గడుపుతున్నాడు. వరుస భారీ ప్రాజెక్టులతో prabhas ఎప్పుడు ఏ సినిమా అనౌన్స్ చేస్తాడో, ఎప్పుడు ఏ సినిమా రిలీజ్ చేస్తాడో అర్థం కాక ఫ్యాన్స్ కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. బాహుబలి టైంలో వచ్చిన గ్యాప్ ను ఎలాగైనా సరే కవర్ చేసి ఆరు నెలలకు ఒక సినిమా ఖచ్చితంగా రిలీజ్ చేయాలని పక్కా కమిట్మెంట్ తో వర్క్ చేస్తున్నాడు prabhas. అందుకే ఇప్పుడు prabhas చేతిలో ఎనిమిది సినిమాలు ఉన్నాయి. ఈ ఎనిమిది సినిమాలను రాబోయే మూడు నాలుగేళ్లలో రిలీజ్ చేసేయాలని టైం వేస్ట్ చేయొద్దని పట్టుదలగా ఉన్నాడు. ప్రస్తుతం మారుతి డైరెక్షన్ లో the Raja Saab అనే సినిమాలో prabhas నటిస్తున్నాడు. ఈ సినిమా తర్వాత హను రాఘవపూడి డైరెక్షన్ లో ఒక సినిమా కంప్లీట్ చేస్తాడు. ఆ సినిమా తర్వాత spirit చేస్తాడా, సలార్ సినిమా చేస్తాడా అనేది క్లారిటీ రావడం లేదు. సలార్ సీక్వెల్ విషయంలో ఇప్పటికే మేకర్స్ అనౌన్స్ చేశారు. అటు Kalki పార్ట్ టూ విషయంలో కూడా క్లారిటీ వచ్చింది. ఇక ఇదే టైంలో spirit సినిమా గురించి క్రేజీ అప్డేట్స్ బయటకు వస్తున్నాయి. లేటెస్ట్ గా వచ్చిన ఒక క్రేజీ అప్డేట్ చూస్తే Sandeep Reddy Vanga Spirit first schedule start చేయడానికి రెడీ అయిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. sandeep reddy vanga యానిమల్ సినిమాతో తాను ఎంత వైలెంట్ డైరెక్టర్ అనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఇప్పుడు prabhas ని కూడా అంతకు మించి వైలెంట్ రోల్ చూపించేందుకు రెడీ అవుతున్నట్లు క్లారిటీ వస్తోంది. spirit లో prabhas ను సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ గా చూపించేందుకు ఇప్పటికీ కథ రెడీ చేశారు. ఇక మ్యూజిక్ వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. త్వరలోనే దీనికి సంబంధించి ఒక చిన్న వీడియో కూడా రిలీజ్ చేసి మూవీ షూటింగ్ స్టార్ట్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇక లేటెస్ట్ గా మూవీ షూటింగ్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ వైరల్ అవుతోంది. ఈ మూవీ తొలి షెడ్యూల్ ను ఇండోనేషియాలో స్టార్ట్ చేయాలని రెడీ అవుతున్నారు. అలాగే ఆస్ట్రేలియాలోని సిడ్నీ క్రికెట్ గ్రౌండ్ లో కూడా ఈ సినిమా షూటింగ్ ఉంటుంది. ప్రస్తుతం ఇండోనేషియా రాజధాని జకార్తాలో షూటింగ్ చేస్తారని టాక్ వస్తుంది. ఈ సినిమాలోని కొన్ని పోలీస్ సీన్స్ ను ఇక్కడే షూట్ చేస్తారట. ఆ తర్వాత ఆస్ట్రేలియా వెళ్లి సిడ్నీలో కొంత షూటింగ్ జరుగుతుంది. అక్కడే ఒక సాంగ్ ను కూడా షూట్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఒక క్రికెట్ మ్యాచ్ జరిగే టైంలో ఫైట్ సీక్వెన్స్ ను ప్లాన్ చేస్తారు. ఇక ఈ సినిమాలో విలన్ గా వరుణ్ తేజ్ ను ఫైనల్ చేసినట్లు ప్రచారం జరుగుతుంది.